INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని స్వతంత్ర చౌక్ లోని సిగ్మా ఆసుపత్రిలో ఈ రోజు నుండి పంతొమ్మిదవ తారీఖు వరకు రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రాజస్థాన్ కు చెందిన డాక్టర్ రామ్ మనోహర్ లోహియా ఆరోగ్య జీవన సంస్థాన్ సంస్థ ద్వారా రెండు వందల రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించిన వారికి వైద్య బృందం doctor DK Vaishnav, TH Akash Sharma, PH Vishnu Landve ఉచిత ప్రకృతి వైద్య చికిత్స చేస్తున్నారు. గురువారం ప్రకృతి వైద్య శిబిరాన్ని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ గోదావరిఖని అధ్యక్షుడు క్యాస శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామగుండం లయన్స్ క్లబ్ ప్రజల ఆరోగ్య భద్రత దృష్ట్యా వినూత్న కార్యక్రమాన్ని చేపట్టిందని, దీర్ఘకాలిక వ్యాధులైన మోకాళ్ల నొప్పులు, నడుము నొప్పులు, తల, మెడ, కీళ్లు నొప్పి, అధిక బరువు, థైరాయిడ్, వారికోస్, మధుమేహం, పక్షవాతం తదితర వందకు పైగా సమస్యలను ఈ వైద్యం ద్వారా నయం చేసుకోవచ్చని, నిత్య జీవన విధానంలో ఆరోగ్య సూత్రాలు, వైద్యుల సూచనలు పాటించాలని, ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు వడ్లకొండ ఎల్లప్ప, ట్రెజరర్ రాజేంద్ర కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జెడ్సీపీ మల్లికార్జున్, ఆర్సి కంజాపుర రాజేందర్, సీనియర్ సభ్యులు బంక రామస్వామి, పి శరత్ బాబు, బేణి గోపాల్ త్రివేది, సత్యనారాయణ రంగమ్మతో పాటు పలువురు పాల్గొన్నారు.
నీకే వస్తాయి ఓ ట్రెజరర్ ఏ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి.
आप भी राजेंद्र जी हैं, आप भी राजेंद्र जी हैं।
Is Rajendra Kumar.
Rajendra
Is Rajendra. D R A D E R different.
Sugar ఉన్నాయా?
Only diabetes.
నమస్తే సార్. సార్ अच्छा है।
ఈ శరత్ అన్న ఫోర్సే ఫోన్ లేపుతలేడు.
అందుకే చెప్పినా కదా, ఇక్కడ ఉన్న సభ్యులందరికీ ఏదో ఒకటి.
అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందరికీ
చిన్ని, చిన్ని, వీడియో కూడా తీ, వీడియో తీ.
ఇంకోటి సార్, సార్కు వెరికోస్లు కూడా ఉంది.
వెరికోజ్
ఆ, దాన్ని కూడా మనం ఏమన్నా చేయొచ్చా?
తీసింది ఆ కాల్కు వెరికోజ్ వెయిన్స్ వస్తుంది. ఇది కూడా మీరు బ్యాడ్ పెట్టిన ఇది కూడా మీకు సర్జరీ ఏమైనా జరిగిందా? ఎన్ని రోజులు? సిక్స్ ఇయర్స్
ఆ,
కాలు తీయండి, చేతులు
అది ఆన్ చేస్తారు కావచ్చు ఇట్లా, అది నడుస్తూ ఉంటుంది ఇట్లా ఇదవుతుంది.
చేతులను కూడా బాడీ నడుచుకుంటారు. ఈ రెండు కాల్ చేతులు కాల్ మేడం. देखो अभी आज क्या है, फर्स्ट इनॉग्रेशन है ना, तो थोड़ा गड़बड़ रहेगा। मैं कल से एकदम रूटीन चलता है। पहला एक दो घंटा थोड़ा ऐसा रहता। हाँ, लेडीज जेंट्स सबको क्यू क्यू अपन क्यू से चलता, सबका सीरियल नंबर रहता ना, तो सबको एक प्रॉपर एक आधे घंटे में हो जाता। पहला दिन है, इनॉग्रेशन है, उन लोगों ने करवाया, इनॉग्रेशन भी होना जरूरी है, तो उस हिसाब से शुरू भी सेटअप करके फिर अपन ये करना पड़ेगा। हाँ, इसीलिए अभी क्या है, ज़्यादा जिनको अभी जैसे कुछ काम पे जाना है, कुछ टाइम कम है, तो आप रजिस्ट्रेशन करके जा सकते हैं। फिर इवनिंग में स्लॉट जो है ना, इवनिंग फोर टू एट, उस स्लॉट में ट्रीटमेंट ले सकते हैं। फिर कल से मॉर्निंग का सेशन में आ सकते हैं। अभी इनका होने के बाद वहाँ जस्ट थोड़ा थोड़ा ट्रायल फिर सर को कर देंगे, फिर राजेंद्र कुमार सर को भी कर देंगे।
అవుతా పైన థియేటర్ సార్ నువ్వు ఎనిమిది గంటలకు ఏ నేను చూసుకుంటా అన్నారు.
बेहोश
పదిన్నరకు పది ఫోన్లు కొడతా, ఏం చేయాలా? పది ఫోన్లు కొడతా వచ్చి ఓపెనింగ్.
రాజేంద్ర కుమార్ సార్ షూస్ తీసేయండి సార్ ఒకసారి. షూస్ తీసిన ఇది ఆరంభం జస్ట్ ట్రయల్ సార్.
అన్న నమస్తే.
లైట్లో కాదు, జల్దీ లైట్ అమ్మ పోయి చెప్పినా లైట్ లేదని.
కాదు రాజేంద్ర చెప్పినా ఒక ఫ్యాన్ ఒకటి తెమ్మన్నావా?
దీని పేరు పెట్టి.
కానీ మిషన్ చిన్న దగ్గర దగ్గర.
మ్మ్.
ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో, అదేవిధంగా డాక్టర్ వైష్ణవ్ అనే టీం వాళ్ళు లయన్స్ క్లబ్ చాలా రోజుల నుంచి ఇక్కడ ఒక క్యాంపు పెట్టాలనే ఆలోచనతోటి చాలా రోజుల క్రితమే మమ్మల్ని సంప్రదించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన ఆర్సి రాజేంద్ర గారి నేతృత్వంలో సిగ్మా హాస్పిటల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ఆకు డాక్టర్లందరూ ఇద్దరు చెప్పారు, ఏమి దీన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఏ విధంగా చేయాలి. ప్రకృతి వైద్యం అనేది మనకు సనాతనంగా, సనాతన ధర్మంగా ఎప్పటి నుంచో పూర్వీకుల నుంచి వస్తున్న ట్రీట్మెంట్ ఇది. దీన్ని సరైన పద్ధతిలో యూటిలైజ్ చేసుకుంటే మన ఆరోగ్యానికి ఎటువంటి డోకా ఉండదని చెప్పని అనేది పెద్దలు చెప్పిన సారాంశం. దాన్ని బట్టి అందరూ కూడా దీన్ని ఈ వారం రోజుల ట్రీట్మెంట్ను యూటిలైజ్ చేసుకోవాలని చెప్పని ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుకుంటాను. Long live Lions.
Lions Club ముఖ్యులందరికీ, doctor Vaishnav and team and పత్రికా విలేకరులందరికీ కూడా నా నమస్కారములు. యాక్చువల్గా ప్రకృతి వైద్యం అనేది మన సనాతన ధర్మంలో వచ్చిన వైద్యం. అది అదేదో క్రియేట్ చేసింది కాదు, మన మన ప్రకృతి నుంచి వచ్చిన వైద్యమే అది. యాక్చువల్గా ఏంటంటే ప్రతి ఒక్కటి మనం ఇప్పుడు అంతా ఆర్గానిక్ అని అదని ఇదని కొంచెం మళ్ళీ రీమాడిఫై అవుతున్నాం. దానిలోనే ఈ ప్రకృతి వైద్యం యాక్చువల్గా ఏంటంటే ఒక మెడిసిన్ వేసుకుంటే ప్రతి ఒక్కదానికి అడ్వర్స్ ఎఫెక్ట్ ఉంటుంది. ఈవెన్ పారాసిటమాల్ టాబ్లెట్లు కూడా ఎక్కువ వాడితే కనుక కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుంది. అట్లా కాకుండా దీన్ని ఒక మన ధర్మాన్ని పాటించుకుంటూ సనాతనంగా వచ్చిన ఆక్యుపెంచర్ థెరపీ కానీ అదర్ థెరపీస్ కానీ వీళ్ళు ఇచ్చే అదర్ థెరపీస్ కానీ మీరు తప్పకుండా పాటించుకుంటూ తర్వాత డైట్ రిస్ట్రిక్షన్ చేసుకుంటూ చేస్తే కనుక చాలా వరకు వ్యాధులు నయమవుతాయి. ఇది యాక్చువల్గా ఇది ప్రూవ్డ్ మెడిసిన్ ఇన్ ఇండియా. ఇది ఇండియన్ మెడిసిన్. ఇది ప్రకృతి వైద్యం అనేది ఇండియన్ మెడిసిన్. దీని మీద చాలా చాలా హాస్పిటల్, ఇప్పుడు కరీంనగర్లో ప్రకృతి వైద్యశాల ఉన్నది, విజయవాడలో చాలా పెద్ద ప్రకృతి వైద్యశాల ఉన్నది. ఇట్లాంటి వీటి మీద మనం కాన్సన్ట్రేషన్ చేస్తే మన లైఫ్ స్టైల్ డిసీజ్ మెయిన్గా డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఇవన్నిటిని మనము చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. మెయిన్గా ఒబేసిటీ, మూడు ఒబేసిటీ ఒబేసిటీ is the అంటే మొత్తానికి మొత్తానికి మెయిన్ ప్రాబ్లం క్రియేట్ చేసేది ఒబేసిటీ. ఇవన్నిటిని కూడా వీటితోటి మనం కంట్రోల్ చేయొచ్చు. ఆక్యుపెంచర్ థెరపీ అనేది తెలుసు, పట్టు ఎక్కడ పడితే ఎక్కడ ఏమైతుంది అనేది మన మన లాంగ్వేజ్లో మాట్లాడుకున్నాడు. ఆ పట్టు పట్టుకున్న కాడనే ఎట్లా కరెక్ట్ పట్టు పడితే కనుక ఏదైనా నయం అవుతుంది అని చెప్పి మనం ఎప్పటి నుంచో నేర్చుకున్నాం ఇది. కాకపోతే దాన్ని ఒక మెథాడికల్గా వీళ్ళు నేర్చుకుని వైష్ణవ అంటే మనకు సూచనలు ఇస్తున్నారు. ఈ ఆరు రోజులు మనం యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత మన యొక్క డైటరీ చేంజెస్ కానీ ఇవన్నీ వాళ్ళు చెప్పిన మెయిన్ డైట్ ఒకటి, వాళ్ళు చెప్పిన ఎక్సర్సైజ్ కానీ ఫిజియోథెరపీలు కానీ వాళ్ళు చేసిన ఆక్యుపెంచర్ థెరపీ కానీ అవన్నీ సూచ తప్పకుండా పాటించుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ వైద్యం అందుబాటులో రావాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పూర్తిగా దీన్ని నమ్మి నేను ఎక్సర్సైజ్ చేస్తున్నా, ఇది చేస్తున్నా, అది చేస్తున్నా అని చాలామంది నేను పేషెంట్లను చూస్తాం. థైరాయిడ్ థైరాయిడ్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం అని చెప్పి థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడకుండా సేమ్ టైం థైరాయిడ్ టెస్టులు చేయించుకోకుండా లాస్ట్ స్టేజ్లో వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయి. సేమ్ టైం మీరు ఏం చేయండి అంటే ట్రీట్మెంట్ తీసుకుంటూ మీ యొక్క మానిటరింగ్ మాత్రం ఖచ్చితంగా మానిటరింగ్ చేయించుకోవాలి. Monitoring important. ఇప్పుడు మీరు ప్రకృతి వైద్యం చేయించుకున్న బీపీ ఏముండదు నాకు అని చెప్పి మనం పోయి తర్వాత ఒకసారి చూసేసరికి రెండు వందలు మూడు వందలు ఉండేసరికి అందరూ బెంబేలెత్తిపోతారు. అట్లా కాకుండా దీన్ని చేసుకుంటూ క్రమం తప్పకుండా పరీక్షలు చేయించుకుంటూ క్రమం తప్పకుండా నియమాలు పాటించుకుంటే కనుక ఇది అందరికీ ఆరోగ్యదాయకంగా ఉంటుందని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.